హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మీకు అందరికీ బాగా ఉపయోగపడే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అన్నవరం సత్యనారాయణమూర్తి గురించి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. కానీ అక్కడికి వెళ్ళిన తరువాత రెస్ట్ తీసుకోవడానికి వసతి గృహం గురించి ఎవ్వరికీ తెలియదు. అంటే దేవస్థానం వారి డార్మెంటరీ అన్నమాట. అంటే దీన్ని ఫ్రీగానే మనకి ఇస్తారు. గుడికి చాలా దగ్గరలోనే ఈ డార్మెంటరీ అనేది ఉందండి. అది ఎక్కడ ఉందో, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ గురించి, దాని వివరాల గురించి మీకు వివరంగా చెప్తానండి. దానికంటే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన ఛానల్కి ఇవ్వండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళదామండి. సత్యనారాయణమూర్తి గుడికి వెళ్ళడానికి మెట్లు ఎక్కుతాం కదా, మీకు ఇప్పుడు వీడియోలో చాలా క్లియర్గా చూపిస్తున్నానండి. ఇగో ఇలా మెట్లు ఎక్కుతాం కదా, గుడి కనిపిస్తూ ఉంటుంది. చూడండి, గమనించండి. నేను మీకు చాలా వివరంగా చెప్తానండి. మీరు శ్రద్ధ పెట్టి చూస్తే మీకు చాలా ఈజీగానే అర్థమైపోద్ది. ఇప్పుడు ఎక్కుతున్నారు కదా, ఆ స్టెప్స్ ఎక్కవలసిన అవసరం లేకుండా అక్కడి నుంచి ఆ కింద నుంచి ఇంక ఇలాగ ఎడమ సైడు అంటే లెఫ్ట్ సైడ్ వైపుకి, ఇదిగో చూడండి, లెఫ్ట్ సైడ్ వైపుకి రండి. ఇలాగ వస్తే అక్కడ ప్రసాదం కౌంటర్ గట్టా ఉంటుంది. ఇంకో సేతేపు ప్రసాదం కౌంటర్ ఉంటుంది మనకి. ఎడమ సేతేపు ఏమో పిల్లలకి ఏమైనా కొనడానికి బొమ్మలు గట్టా దుకాణాలు ఉంటాయి. ఇలాగా మీరు ఏమన్నా కావాలంటే కూడా కొనుక్కోవచ్చు. అలా కొంచెం ముందుకి వచ్చేస్తే అక్కడ రామాలయం కనిపిస్తుంది మనకి. ఇదిగో రామాలయం ఇదే. రామాలయం కాడ దండం పెట్టుకుని వెనకాలైతే జమ్మి చెట్టు, జమ్మి చెట్టు కింద అమ్మవారు ఉన్నారు. అక్కడ కూడా దర్శనం చేసుకుంటే, అంటే రామాలయం వెనకాల వెనక్కి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని అక్కడ జమ్మి చెట్టు కింద ఉంటారనమాట అమ్మవారు. చాలా సత్యమైన తల్లి. మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకుని దండం పెట్టుకుని అక్కడి నుంచి అమ్మవారి దర్శనం చేసుకుని ప్రదక్షిణ కూడా చేస్తే మంచిది. ఇక్కడ డార్మెంటరీకి వెళ్ళి అక్కడ బ్యాగులు పెట్టుకున్న తర్వాత వచ్చైనా కానీ ఇవన్నీ చూడొచ్చు. వెళ్ళేటప్పుడే వెళ్ళాలని ఏమీ లేదు. ఫస్ట్ డార్మెంటరీకి వెళ్ళిపోయి బ్యాగులు అక్కడ పెట్టుకుని ఫ్రెష్ అప్ అయ్యి తాయితీగా వచ్చి ఇవన్నీ చూడండి. చాలా మందికి డార్మెంటరీ గురించి తెలియక పాపం ఇలా వాకిట్లోనే కింద పడుకోవడం నైట్ కూడా చాలా మందిని నేను చూశాను. అంటే తెలిసిన వాళ్ళమైతే హోటల్లో రూమ్ బుక్ చేసుకుని అక్కడ రెస్ట్ తీసుకుంటాం, కానీ అందరికీ తెలియదు కదా. వాళ్ళ కోసమనే నేను ఈ వీడియో చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది అనిపించి మీకోసమే ప్రత్యేకించి ఈ వీడియోని చేశానండి. ఇక్కడ మనం ఎప్పుడు చూసినా సరే భజన చేస్తూనే ఉంటారండి. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు కూర్చోండి అక్కడ. మనం ఇలా గుడికి వెళ్ళినప్పుడైనా సరే ఇంటికాడ సమస్యలు ఇంటికాడే వదిలేసి ప్రశాంతంగా ఉండాలండి. దీని ప్రక్కనే వాహనశాలని ఉంటుందండి. అంటే దేవుడికి సంబంధించిన వాహనాలన్నీ ఆ లోపల కనిపిస్తూ ఉంటాయి అన్నమాట మనకి. అక్కడ కూడా ఇవన్నీ కూడా ఇలాగా క్లియర్గా చూడండి మీరు. దేవుడి దర్శనానికి వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా మనం కంగారు పడకుండా అన్నీ తాయితీగా చూసే రావాలి. అంటే అస్తమాను వెళ్ళడానికి అయితే మనకి కుదరదు కదండి. వెళ్ళినప్పుడు మాత్రం ప్రశాంతంగా అన్నీ క్లియర్గా చూసి రావాలి. ఈ వాహనశాల దగ్గర నుంచి అంటే ప్రక్కనే ఈ ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా మీకు, ఈ ఎంట్రన్స్ నుంచి క్రిందకి మెట్లు ఉంటాయి అన్నమాట. ఇదిగో చూపిస్తున్నాను కదా మీకు, ఇలా కిందకే దిగేయాలి. కిందకి దిగితే ఇక్కడ మీకు టీ కాఫీ ఏదైనా సరే 15 రూపాయలకే దొరుకుతుంది. ఇదిగో టీ స్టాల్ ఇది. మీకు టీ తాగాలన్నా కాఫీ తాగాలన్నా ఇక్కడ తాగొచ్చు. ఇదిగో దాని ప్రక్కనే కొంచెం కిందకి దిగితే ఇంకొన్ని మెట్లు దిగితే ఇక్కడ ఇది వనదుర్గ ఆలయం అండి. అంటే మనం మెట్లు దిగుతుంటే ఎడమ సేతేపుని వనదుర్గ ఆలయం ఉంటుంది, కుడి సేతేపున అయితేనేమో మనకి డార్మెంటరీ ఉంటుందండి. అంటే రైట్ సైడ్ ఏపు డార్మెంటరీ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఏపు వనదుర్గ ఆలయం ఉంటుందండి. ఇంకో ఇలాగ ఎదురు బొదురుగా ఉంటాయి రెండూను. అక్కడ కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇదైతే డార్మెంటరీ అండి. చాలా అంటే చాలా నీట్గా చాలా బాగుందండి. అయితే కాదండి, లోపల కూడా చాలా అంటే చాలా నీట్గా బాత్రూమ్లే కాదు మంచాలతో పాటు మీకు అన్ని కూడా చాలా సదుపాయంగా ఉందండి. మనం డబ్బులు పెట్టి తీసుకున్న రూముల కంటే కూడా చాలా బాగున్నట్టు అనిపించింది నాకు. డార్మెంటరీ గుడికి చాలా దగ్గరండి. నేను ఎక్కడా చూడలేదు ఇంత దగ్గరగా ఉచిత డార్మెంటరీ అన్నదే నేను ఏ గుడి దగ్గర కూడా చూడలేదు. డబ్బులు పెట్టి రూములు తీసుకున్నా కూడా గుడికి చాలా దూరంగా ఉంటాయి కదా, మనకి గుడికి రావాలన్నా కూడా కొంచెం కష్టంగానే ఉంటది. ఇది మాత్రం గుడికి ఒక 50 బార్ల దూరం కూడా లేదండి, చాలా అంటే చాలా దగ్గరగా ఉంది. ఈ డార్మెంట్లో పెద్దగా రూల్స్ ఏమీ లేవండి. మీరు వెళ్ళి మామూలుగా రెస్ట్ తీసుకోవాలి అనుకుంటే మంచము, బాత్రూమ్లు, రూము అన్నీ ఇస్తారండి. కాకపోతే మీరు లాకర్ కావాలి అనుకుంటే మాత్రం 200 కట్టాలి. మీకు లాకర్ ఇస్తారు, అంటే లగేజీ పెట్టుకోవడానికి లాకర్ ఇస్తారు. ఇది ఇలా 3 ఫ్లోర్లు అనమాట అండి. ఇది కింద గ్రౌండ్ ఫ్లోరు. ఇచ్చిన 200 కూడా మీరు లాకర్ ఖాళీ చేసి తాళాల వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆ 200 కూడా మీకు మళ్ళీ వాపస్ ఇచ్చేస్తారు. ఇవన్నీ శుభ్రం చేయడానికి, బాత్రూములు కడగడానికి కూడా చాలా మంది వర్కర్స్ ఉన్నారండి. చాలా నీట్గా చేస్తున్నారు. చాలా అంటే చాలా నచ్చేసింది నాకైతే మాత్రం, చాలా బాగుంది అనిపించింది. ఈ స్టెప్స్ ఎక్కి ఇలా పైకి వస్తే ఫస్ట్ ఫ్లోర్ అనమాట అండి. అంటే గ్రౌండ్ ఫ్లోర్ తర్వాత ఫ్లోరు. ఈ ఫ్లోరు ఇంగో ఇలా ఉంది మొత్తం. ఈ ఇటు ఇటు కూడా మంచాలు ఉన్నాయి. అవిగో లాకర్లు కావాలంటే లాకర్లు ఇస్తారు, తాళం ఇస్తారు మీకు. ఇవన్నీ కూడా ఉచితంగానే మనకి లాకర్ ఇచ్చినప్పుడు 200 ఇచ్చినా కానీ మనం మళ్ళీ వాళ్ళకి లాకర్ ఇచ్చేసినప్పుడు మనకు ఆ 200 ఇచ్చేస్తారు. అక్కడ ఆధార్ కార్డు ఇస్తే సరిపోద్ది అంతే, ఇంక అంతకన్నా రూల్స్ ఏమీ లేదు. ఆధార్ కార్డు పట్టుకెళ్ళడం మర్చిపోకండి, అంటే మీ ఫోన్లో ఉన్నా సరిపోద్ది ఆధార్ కార్డు. అది ఇస్తే మీకు లాకర్ కావాలంటే లాకర్ ఇస్తారనమాట. ఇక్కడ బాత్రూమ్స్ కూడా మన ఇంటి దగ్గర ఎంత అయితే శుభ్రంగా ఉంటాయో అంత శుభ్రంగా చాలా బాగున్నాయండి. ఇదిగో బాల్కనీ కూడా ఉంది ఇక్కడ, బాల్కనీలోకి వచ్చి నేను తీస్తున్నాను. ఇక్కడ దీని ఎదురుగుండా వనదుర్గ ఆలయం ఉందండి. ఇదిగో అంటే ఎదురుగా ఉందనమాట, డార్మెంటరీ ఎదురుగుండా వనదుర్గ ఆలయం ఉంది. ఇక్కడ మండపం ఉందండి. ఇప్పుడు మూడో ఫ్లోర్కి వెళ్తున్నామండి. అంటే కింద గ్రౌండ్ ఫ్లోరు, ఇప్పుడు రెండో ఫ్లోర్ చూసాం కదా, ఇప్పుడు మూడో ఫ్లోర్కి వెళ్తున్నామండి. అంటే మూడో అంతస్తులోకి వెళ్తున్నాము. ఇదిగో ఇదైతే మూడో అంతస్తు. సేమ్ రెండో అంతస్తు ఎలా ఉందో ఇది కూడా మూడోది కూడా అలాగే ఉందండి. చాలా అంటే చాలా నీట్గా చాలా బాగున్నాయండి. మనిషికో బెడ్ ఇస్తారండి. లాకర్ కావాలంటే లాకర్ కూడా ఇస్తారు. బాత్రూములు కూడా ఎక్కువగా ఉండడం వల్ల చాలా ఎక్కువ ఉన్నాయండి బాత్రూములు కూడాను. దానివల్ల చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా చాలా నీట్గా చేస్తున్నారనే చెప్పుకోవాలి. ఫేస్ వాష్ చేసుకోవడానికి సింకు, ట్యాప్లు చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని అనిపించిందండి నాకైతేనే. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ చెయ్యండి. నేను పైకి టెర్రస్ మీదకి వెళ్తున్నానండి. అంటే బాగా పైకి అనమాట. పైకి వెళ్ళి పైన చుట్టూరు ఉన్న అన్నవరం గ్రామం తీద్దామనేసి పైకి ఎక్కానండి నేను. పైనుంచి అన్నవరం అంతా కూడా చూపిస్తానండి. ఇదైతే వనదుర్గ ఆలయం అండి. మీకు ఫస్ట్ చూపించాను కదా, దీని ఎదురుగుండా ఉందని ఆ ఆలయం. అలాగే కోనేరండి. ఇవన్నీ కూడా చూడండి. పైనుంచి ప్రకృతి అందాలు చాలా బాగా కనిపిస్తున్నాయండి. చాలా బాగుంది. ఈ వీడియో ప్రత్యేకించి డార్మెంటరీ గురించి మాత్రమే తీసానండి. చెప్పాను కదా మీకు, సత్యదేవుడి గురించి చాలా వీడియోలు చాలామంది చేసే ఉంటారు. ఈ డార్మెంటరీ గురించి ఎవరు చేయలేదనే నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.